ఒక్కసారి భుజం మీద చెయ్యేశాక వాడు ఎదవైనా ఏఆర్ రెహమాన్ అయినా ఫ్రెండ్ ఫ్రెండే.
లవ్ చేస్తే సపోర్ట్ చేస్తాడు, టీజ్ చేస్తే తోలు తీస్తాడు.
ఏజ్ 20 స్పీడ్ 120.
సునామీనైనా ఫేసు చెయ్యలేని రేసు లాంటిదే రమాలో స్పీడు.
లవర్ ఎప్పుడు రోజుకో సినిమా తీసే రామ్ గోపాల్ వర్మలా ఉండకూడదురా, రెండేళ్లకో సినిమా తీసే రాజమౌళిలా ఉండాలి.
అరెరే బెల్లం కొండ వేయన పువ్వుల దండ ఇవన సౌకుల కుండ.
కేసుముండ పుగలే మైసూరు కొండ ఇదిగో తెల్లారకుండా.
ఈ అమ్మాయి పేరు అమల, చేసేది పాల వ్యాపారం. పెళ్ళయ్యాక ముద్దుగా అమలా పాల్ అని పిలుచుకోవచ్చు.
చింపాంజీలా ఉండేవాడు కాస్త సంపూర్ణేష్ బాబులా తయారయ్యాడు.
షకీలా, ఆ లుక్కులోనే టకీలా తాగినంత కిక్కుంది.
Same feeling.
Bachelor బాబు బ్యాచులర్ బాబు, నాకు చిరుతోటి హస్బెండ్ అవుతావు.
ఫ్రెండ్షిప్ కి బెండ్ అవుతా, ఫ్రెండ్ పేరు చెప్పి చీట్ చేస్తే బెండు తీస్తా. శత్రువు స్నేహితుడుగా మారడానికి ఎన్ని ఛాన్స్లైనా ఇవ్వచ్చు, కానీ స్నేహితుడు శత్రువుగా మారడానికి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వకూడదు.
ఫస్ట్ లవ్ అనేది పుట్టుమచ్చ లాంటిదిరా, చివరి దాకా చెరగదు. ఏ పంచి డైలాగ్ మీ హీరోలు చెప్తారా, మేము చెప్పకూడదా?
వడ్డించి ఐసా ముద్దు పెంచి అమ్మడు కళ్ళాడే తాత.
అరెరే బెల్లం కొండ వేయన పువ్వుల దండ ఇవన సౌకుల కుండ.
కేసుముండ పుగలే మైసూరు కొండ ఇదిగో తెల్లారకుండా.